వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం తొంభై తొమ్మిదవ దశకానికి చేరుకున్నామమ్మా. అప్పుడే మనం ఇహ వందవ దశకానికి అంటే గ్రంథ పరిపూర్ణతం చేసుకోబోతున్నాం. రేపటితో మనకి ఈ యొక్క సద్గ్రంథ పారాయణ పూర్తవుతుందమ్మా. రేపు నిజంగా మనకి నూరు దశకాలు అయినట్లుగా రేపు సత్యసాయిబాబా వారి జన్మదినం నాడు మనం ముగించుకోబోతున్నాం. అలానే చాలా ఆశ్చర్యకరంగా వారి శత జయంతి ఉత్సవంట రేపు. ఈ రీతిగా మనకి ఈ టైము వంద దశకాలు అన్నట్లు. ఎంతో భగవత్ కృప, ఆ యొక్క సద్గురుని అనుగ్రహం, ఆ షిరిడీ సాయినాథుల వారి దివ్యానుగ్రహం చేత మనం సద్గురువుగా ఆయన్ని ఎంచుకున్నందుకు గాను ఈ పయనంలో మన చేత ఇన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు పారాయణ చేయిస్తూ ఉన్నారు.
ఆ గణనాథుని దయ వలన, సద్గురుని కృప వలన జగన్మాత త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క లలితామ్మవారి అనుగ్రహం చేత మనం ఈ పయనాన్ని ఇలానే జయప్రదంగా ఇంకా ముందుకు కొనసాగించగలగాలని ఆకాంక్షిస్తూ ఈ దశకాన్ని సాయిరాం భగవన్మహిమ అనేటువంటి అంశం గల ఈ దశకాన్ని ఆరంభించుకుందామా? నిన్నటి దశకం రీత్యా అంశం ఏమిటమ్మా? జగదుత్పత్త్యాది వర్ణనం. సరేనా? శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. విష్ణోర్వీర్యాణి కో వా కథయతు ధరణేః కశ్చ రేణూన్మిమీతే యస్యైవాంఘ్రిత్రయేణ త్రిజగదభిమితం మోదతే పూర్ణసంపత్ యోసౌ విశ్వాని ధత్తే ప్రియమిహ పరమం ధామ తస్యాభియాయాం త్వద్భక్తా యత్ర మాద్యంత్యమృతరసమరం దస్య యత్ర ప్రవాహః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, ధరణీరేణువులను లెక్కింపలేనట్లుగా నీ యొక్క మహావిభూతులను ఎవ్వరును వర్ణింపజాలరు. నీవు మూడడుగులతో ఈ సమస్త జగత్తును ఆక్రమించిన వాడవు. నీ పాదస్పర్శ మాత్రంబున ఈ సకల జగత్తు సమస్త సంపదలతో విలసిల్లుచుండును. సమస్త విశ్వమును ధరించి పోషించుచున్నట్టి నీకు పరంధామం మిక్కిలి ప్రియమైనది. నీవు సర్వదా వసించుచుండునట్టి వైకుంఠమున నీ భక్తులు సర్వదా ఆనందామృతమును అనుభవించుచుందురు. అట్టి నీ పరమపదమునకు నేను చేరుకొనున్నట్లు నీవు నన్ను అనుగ్రహింపుము తండ్రి అని నారాయణీయం పారాయణ చేస్తున్నటువంటి మనమందరం కూడా ఆ యొక్క పరంధాముని పరమపదానికి అంటే వైకుంఠానికి చేరుకునేటట్లుగా అనుగ్రహించమని చెప్పి వేడుకుంటూ నమస్కారం చేసుకుందామమ్మా. ఎలాగైతే ఇసుక రేణువులని లెక్కింపలేమో అలా ఆ భగవంతుడి యొక్క విభూతులను మహిమలను ఎవ్వడూ కూడా వర్ణింపజాలరు అని మూడడుగులతో సమస్త జగత్తును కూడా ఆక్రమించిన వాడు అని చెప్పి వామనావతారం పరంగా అన్నమాట.
సమస్త విశ్వమును కూడా ధరించి పోషించునట్టి ఆ యొక్క భగవంతుడికి పరంధామం మిక్కిలి ప్రియమైనది, వైకుంఠం మిక్కిలి ప్రియమైనది. సర్వదా వసించుచుండేటువంటి ఆ వైకుంఠమున మనల్నందరినీ కూడా చేరుకునేటట్లు అనుగ్రహించు తండ్రి అని. నారాయణ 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 నారాయణ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సాయిరామ్. ఆద్యాయ శేషకర్త్రే ప్రతినిమిషవీనాయ భర్త్రే విభూతేః భక్తాత్మా విష్ణవే యః ప్రదిశతి హవిరాదీవి యజ్ఞార్చనాదౌ కృష్ణాద్యం జన్మయో వా మహదిహ మహతో వర్ణయేత్ సోయమేవ ప్రీతః పూర్ణో యశోభిస్త్వరితమభిసరేత్ ప్రాప్యమం తే పదం తే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, నీవు ఆద్యుడవు, సమస్త సృష్టిని చేయువాడవు, నిత్య నూతనముగా ఉండువాడవు, ఐశ్వర్యములకన్నిటికీ అధినాథుడవు. అట్టి శ్రీ మహావిష్ణువగు నీకు యజ్ఞము అర్చనాదులు చేయుచున్న సమయమున భక్తితో హవిస్సు మొదలగు వానిని సమర్పించుచు కృష్ణాద్యవతారములలో నీవు చేసిన లీలలను చాలా గొప్పగా కీర్తించుచుండు వానికి ఈ లోకమున చక్కని యశస్సు చేకూరును. అతనికి మరణానంతరము నీ భక్తులు అందరును చేరుకొనదగిన నీ వైకుంఠలోకము కూడా లభించును. సాయిరామ్. ఐశ్వర్యములకన్నిటికీ కూడా అధినాథుడు అయినటువంటి, నిత్య నూతనంగా ఉండేటువంటి, సమస్త సృష్టిని చేయుచుండేటువంటి అట్టి శ్రీ మహావిష్ణువుకు యజ్ఞము అర్చనాదులు చేయుచున్న సమయంలో భక్తితో హవిస్సు మొదలైన వాటిని సమర్పిస్తూ కృష్ణాద్యవతారములలో ఆ యొక్క భగవానుడు చేసినటువంటి లీలలను చాలా గొప్పగా కీర్తించుచుండేవానికి ఈ లోకములో, ఈ భూలోకమున చక్కని యశస్సు అంటే కీర్తి ప్రతిష్టలు కలుగును అన్నట్లుగా. ఆ కీర్తి ఎందుకు అని కాదు, కీర్తి భూమి మీద ఎంత కాలం ఉంటే అంతకాలం మనం పుణ్యలోకంలో ఉంటామమ్మ పైన. అది అతనికి, అట్టి భక్తునికి మరణానంతరం భక్తులందరూ చేరుకొనదగిన ఆ యొక్క భగవంతుడి యొక్క పరంధామం అంటే ఏమని చెప్పుకున్నాం? వైకుంఠం. ఆ వైకుంఠలోకము కూడా లభిస్తుందిట. చూడండి, మనం ఎంత సుకృతాన్ని చేసుకున్నామో చూడండి ఈ గ్రంథ పారాయణ రీత్యా కదా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. హే స్తోతారః కవీంద్రాస్తమిహ ఖలు యథా చేతయేద్వే తథైవ వ్యక్తం వేదస్య సారం ప్రణువత జననోపాతలీలా కథాభిః జానంతశ్చాస్య నామాన్యఖిల సుఖకరాణీతి సంకీర్తయేద్వం హే విష్ణో. కీర్త సాయిరాం. కీర్తనాద్యైస్తవ ఖలు మహతస్తత్వబోధం భజేయం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్తోత్రములను రచించు ఓ కవిశ్రేష్ఠులారా, మీకు తెలిసినట్లు వేదముల సారభూతమైన శ్రీ విష్ణువు యొక్క అవతార లీలలను చక్కగా స్తుతింపుడు. ఆతని దివ్యనామములు అందరకును ఆనందము కలిగించునని బాగుగా తెలుసుకొని గానము చేయుడు. శ్రీ మహావిష్ణు, చాలా గొప్పవాడవగు నిన్ను కీర్తనాదులతో సేవించుచు తత్వజ్ఞానమును సులభముగా పొందునట్లు చేయుము తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. విష్ణోః కర్మాణి సంపశ్యత మనసి సదా యైః స ధర్మానబధ్నాత్ యానీంద్రస్యైష భృత్యః ప్రియసఖ ఇవ చ వ్యాతనోత్ క్షేమకారీ వీక్షంతే యోగసిద్ధాః పరమపదమనిశం యస్య సమ్యక్ ప్రకాశం విప్రేంద్రా జాగరూకాః కృతబహునుతయో యచ్చ నిర్భాసయంతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భగవంతుడగు శ్రీ మహావిష్ణువు తన కర్మల ద్వారా వర్ణాశ్రమ ధర్మములను స్థాపించెను. అట్లే ఆ కర్మలను ఇంద్రునకు మేలు చేయు సేవకునివలే మిత్రునివలే తానే చేసెను. అట్టి విష్ణుమూర్తి యొక్క లీలలను భక్తులకు మీరు మీ మనస్సులందు కీర్తింపుడు.
యోగము వలన సిద్ధి పొందిన వారు మిక్కిలి ప్రకాశవంతమైన ఆ పరమపదమును ఎల్లప్పుడూ దర్శించుచుందురు. అట్లే బ్రాహ్మణోత్తములు చాలా శ్రద్ధ కలిగి తమ తమ స్తుతుల ద్వారా ఆ పరమపదమును కీర్తింతురు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నో జాతో జాయమానో అపి చ సమధిగతస్త్వన్మహిమ్నోవసానం దేవా శ్రేయాంసి విద్వాన్ ప్రతిముహురపి తే నామ శంసామి విష్ణో. తం త్వాం సంస్తౌమి నానావిధనుతి వచనైరస్య లోకత్రయస్యాపి ఊర్ధ్వం విభ్రాజమానే విరచితవసతిం తత్ర వైకుంఠలోకే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, ఇంతవరకును నీ మహిమలను సంపూర్ణముగా ఎరిగినవాడు నభూతో నభవిష్యతి. నీ నామ కీర్తనం సర్వశ్రేయోదాయకము కనుక నేను నీ నామమునే స్మరించుచుందును, పరిపరి విధముల కీర్తించుచుందును. ముల్లోకములకును ఊర్ధ్వ భాగమున విరాజమానమగు వైకుంఠమున నీవు సంతతము తేజరిల్లుచుందువు. మహాత్మా, అట్టి నిన్ను ఎల్లప్పుడును అనేక విధములుగా స్తుతించుచుందును. మేమందరము కూడా అలాగే స్తుతిస్తూ ఉంటాము. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఆపహ సృష్ట్యాదిజన్యాః ప్రథమమయి విభో గర్భదేశే దధుస్త్వాం యత్ర త్వయ్యేవ జీవా జలశయన హరే సంగతాైక్యమాపన్ తస్యాజస్య ప్రభో తే వినిహితమభవత్ పద్మమేకం హి నాభౌ దిక్పత్రం యత్కిలాహుః కనకధరణి భృత్కర్ణికం లోకరూపం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, ప్రళయ పయోధి జలములలో నీవు సాయిరాం శేషతల్పమున శయనించియుంటివి. ఆ సమయమున సమస్త జీవులును నీలో లీనమయ్యుండెను. అప్పుడు నీ నాభిమూలము నుండి జగద్రూపమున ఒక పద్మము ఆవిర్భవించెను. దిక్కులన్నీయును దాని పత్రములు, మేరు పర్వతము దానికి కర్ణిక, అనగా బీజకోశము. ఆ పద్మమునే లోకరూపముగా పేర్కొందురు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. హే లోకా విష్ణురేతద్భువనమజనయత్తన్న జానీథ యూయం యుష్మాకం హ్యంతరస్థం కిమపి తదపరం విద్యతే విష్ణురూపం. నీహార ప్రేఖ్యమాయా పరివృతమనసో మోహితా నామరూపైః ప్రాణప్రీత్యేకతృప్తాశ్చరథ మఖపరా హంతనే చ ముకుందే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మానవులారా, ఈ సమస్త భువనములను శ్రీ మహావిష్ణువే సృష్టించనని మీరు ఎరుగరు కాబోలు. ఆ విష్ణువే మీ హృదయములయందు అంతర్యామిగా ఉన్న విషయమును కూడా మీరు ఎరుగరు. మంచు వలె మీ మనస్సులను మాయ కప్పివేయుచున్నది. అందువలన మీరు నామరూపాత్మకమైన భౌతిక విషయముల మోహములో పడిపోవుచున్నారు. ఇంద్రియ సుఖములకే తృప్తి చెందుచు స్వర్గ సుఖములకై యజ్ఞయాగాదులను చేయుచున్నారు. ఈ విధముగా మీరు మీ జీవితములను వ్యర్థము చేసుకొనుచున్నారు. పరమ దుర్లభమైన మానవ జన్మ లభించినను ముకుందుని చరణ కమలములను ఆశ్రయింపకుండుట మిక్కిలి శోచనీయము అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మూర్ధ్నామక్షాం పదానాం వహసి ఖలు సహస్రాణి సంపూర్య విశ్వం తత్ప్రోత్క్రమ్యాపి తిష్టన్ పరిమిత వివరే భాసి చిత్తాంతరేపి. భూతం భవ్యం చ సర్వం పరపురుష భవాన్ కిం చ దేహేంద్రియాదిష్యావిష్టో హ్యుద్గతత్వాదమృతసుఖరసం చానుభుంక్షే త్వమేవ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీకు వేల కొలదిగా శిరస్సులు, నేత్రములు, పాదములు కలవు. నీవు విశ్వమునందంతటను వ్యాపించియు దానికి అతీతుడవై ఉన్నావు. అది.
అంతా వ్యాపించి ఉన్నాడు, దేనికి తగులుకొనకుండా ఉన్నాడు, అది కనెక్ట్ కాకుండా అన్నట్లు. అయినను చాలా చిన్నదిగా ఉన్న జీవుని హృదయమునందు సూక్ష్మ రూపమున కూడా ఉన్నావు. భూతము, భవిష్యత్తు, వర్తమానము సర్వము నీవే. నీవు జీవుని దేహేంద్రియములు మొదలగు వాటి యందు ప్రవేశించి ఇంద్రియ సుఖములను అనుభవించుచున్నావు. మరియు వాటికి అతీతుండవుగావున పరమానంద సుఖమును కూడా ఆస్వాదించుచున్నావు ప్రభు అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యత్తు త్రైలోక్యరూపం దధదపి చ తతో నిర్గతానంతశుద్ధ జ్ఞానాత్మా వర్తసే త్వం తవ ఖలు మహిమా సోపి తావాన్ కిమన్యత్ స్తోకస్తే భాగయేవాఖిల భువనతయా దృశ్యతే త్ర్యంశకల్పం భూయిష్ఠం సాంద్రమోదాత్మకముపరి తతో భాతి తస్మై నమస్తే. సాయిరామ్. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అనంత, నీవు ముల్లోకములను నీలో ధరించియున్నను వాటికి అతీతుండవై అనంతమైన శుద్ధ జ్ఞాన స్వరూపుండవైయున్నావు. నీ మహిమ ఇంతటిది అని మేము చెప్పజాలము. ఈ భువనములు అన్నియును నీ విరాట్ స్వరూపములో ఏకాంశ మాత్రమే. ఈ భువనములకు పైభాగమున గల మూడు అంశముల యందును నీవు పరమానంద స్వరూపుడవై భాసిల్లుచున్నావు. అట్టి నీకు నమస్కారము స్వామి అని శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అవ్యక్తం తే స్వరూపం దురధిగమతమం తత్తు శుద్ధైకసత్వం వ్యక్తం చాప్యేతదేవ స్ఫుటమమృతరసాంబోధికల్లోలతుల్యం సర్వోత్కృష్టామభీష్టాం తదిహ గుణరసేనైవ చిత్తం హరంతీం మూర్తిం తే సంశ్రయేహం పవనపురపతే పాహి మాం కృష్ణ సర్వరోగాత్. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, నీ యొక్క వ్యక్త రూపమును తెలుసుకొనవలనన్నచో చాలా కఠినముగా ఉండును. శుద్ధ సత్వస్వరూపం సగుణమై సులభముగా ఉండును. ఈ స్వరూపం చాలా స్పష్టముగా ఉండి అమృతసాగరం యొక్క అలల వలె సంతోషమును కలిగించును.
అందువలన అన్నిటికంటే ఉత్కృష్టమైనది, నాకు ఇష్టమైనది, గుణముల మాధుర్యములచే నా మనస్సును హరించునది అగు నీ దివ్య సుందర రూపమును నేను ఆశ్రయింతును. కావున గురువాయూరు పురవరేశ శ్రీకృష్ణ, నన్ను ఈ రోగముల నుండి రక్షింపుము తండ్రి అని శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భగవన్మహిమాను తొంభై తొమ్మిదవ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.